కాసేపట్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు అటెండ్ కానున్నారు Tollywood hero Allu Arjun. Sandhya theatre తొక్కిసలాట ఘటనలో చిక్కడపల్లి పోలీసులు నిన్న Allu Arjun కు నోటీసులు ఇచ్చారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు దర్యాప్తు అధికారి చిక్కడపల్లి ఏసీపీ ముందు విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. కేసు దర్యాప్తులో భాగంగా విచారించాల్సి ఉందని చెప్పారు. మళ్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడంతో లీగల్ టీంతో భేటీ అయ్యారు Allu Arjun కుటుంబ సభ్యులు. పోలీసులకు సమాధానం ఇవ్వవలసిన అంశాలపై చర్చించారు. ఇక Allu Arjun ఇంటి దగ్గర బందోబస్తు హడావిడికి సంబంధించి మరింత సమాచారం అజయ్ అందిస్తారు. అజయ్, Allu Arjun ఇంటి దగ్గర బందోబస్తు ఎలా ఉంది? ఏం టైంకు ఆయన పిఎస్ కు బయలుదేరనున్నారు?
ఎస్ మాధురి, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఇప్పటికే Allu Arjun కి చిక్కడపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చారు. విచారణకు రావాలని చెప్పిన క్రమంలో మరి కాసేపట్లోనే జూబ్లీ హిల్స్ Allu Arjun నివాసం నుండి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి బయలుదేరనున్నారు. సో ఈ క్రమంలో జూబ్లీ హిల్స్ నివాసం వద్ద ఈ రోజు ఉదయం నుండి కూడా కట్టుదిట్టమైన భద్రతను పోలీసులు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాము, Allu Arjun నివాసంలో ఇప్పటికే Allu Arjun లీగల్ టీమ్ తోటి సమావేశమయ్యాడు. నిన్న రాత్రి కూడా లీగల్ టీమ్ సజెషన్స్ తీసుకున్నారు. ఎప్పుడైతే నోటీసులు సర్వ్ చేశారో నోటీసులు Allu Arjun రిసీవ్ చేసుకున్న తర్వాత లీగల్ టీమ్ తోటి చాలా వరకు నిన్న రాత్రి వరకు కూడా చర్చలు జరిపి లీగల్ టీమ్ తోటి ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన పూర్తి స్థాయిలో కూడా సజెషన్ తీసుకున్నారు. సో ప్రస్తుతానికి ఆ లీగల్ టీం ఉదయం కూడా మళ్ళీ Allu Arjun నివాసానికి చేరుకున్నారు. ప్రస్తుతం లోపలనే Allu Arjun లీగల్ టీమ్ తోటి మాట్లాడుతున్నట్లు కూడా మనకి ఇన్ఫర్మేషన్ అందుతుంది. దాంతోపాటు అల్లు Allu Arjun మామ చంద్రశేఖర్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే Allu Arjun నివాసానికి చేరుకున్నారు. ఇక నివాసం బయట మొత్తం కూడా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఇటు లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా రంగంలోకి దిగారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ కి విఘాతం ఏర్పడకుండా పూర్తి స్థాయి చర్యలు తీసుకున్న పరిస్థితి మనకి జూబ్లీ హిల్స్ పోలీసుల నుండి. ఎందుకంటే Allu Arjun నివాసం జూబ్లీ హిల్స్ జ్యూరిడిక్షన్ లో ఉంది కాబట్టి జూబ్లీ హిల్స్ పోలీసుల నుండి మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ని బట్టి ఇటు law and order task force తో పాటు రెండు ప్లాటూన్ టీమ్స్ కూడా రెడీగా ఉన్నాయి. సో మరి కాసేపట్లోనే Allu Arjun జూబ్లీ హిల్స్ నివాసం నుండి స్టార్ట్ అవ్వనున్నారు. కాబట్టి ప్రస్తుతం మనం ఏదైతే రోడ్ చూస్తున్నామో ఇదే రోడ్ నుండి Allu Arjun వాహనం వెళ్ళనుంది. సో ఈ రోడ్ మొత్తం కూడా అక్కడ మెయిన్ ఎంట్రన్స్, రోడ్డుకు సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో అక్కడ బ్యారిగేట్స్ ఏర్పాటు చేశారు. ఇతర వ్యక్తులు ఎవరిని కూడా ఈ రోడ్లకి అనుమతించకుండా, ఒకవేళ సస్పెక్ట్ ఎవరైతే సస్పెక్ట్ అనుమానితులు ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా క్వశ్చన్ చేస్తున్న సిట్యుయేషన్. సో జూబ్లీ హిల్స్ ఎస్హెచ్ఓ నేరుగా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడంతో పాటు ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఏసీపీ కూడా ఘటనా స్థలాన్ని ఏదైతే Allu Arjun నివాసం వద్దకు చేరుకున్నారు. ఓవరాల్ గా Allu Arjun బయటికి వెళ్ళినప్పుడు, ఎందుకంటే ఇక్కడ నుండి నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు విచారణకు కాబట్టి, సో Allu Arjun బయటకు వచ్చే టైంలో ఇక్కడ ఫ్యాన్స్ సంబంధించిన హడావిడి కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి అందరినీ కట్టడి చేసే దిశగా ముందుగానే ఫోర్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ డిప్లాయ్ చేసిన పరిస్థితి. సో ఇక Allu Arjun విచారణకు సంబంధించి మాత్రం చాలా కీలకం అని చెప్పాలి. ఇప్పటికే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందడము, వాళ్ళ బాబు ప్రస్తుతము సీరియస్ కండిషన్లో, చాలా క్రిటికల్ కండిషన్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇక Allu Arjun సంబంధించి మాత్రము ఇష్యూ ఇష్యూ జరిగిన తర్వాత ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడము, ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అటు పోలీసులని విమర్శించడం కావచ్చు, ప్రభుత్వాన్ని విమర్శించే విధంగా మాట్లాడారు. దాంతోపాటు అసలు ఈ ఇష్యూ మొత్తం కూడా అంటే ఒక విధంగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన ఒక సెన్సేషనల్ కేసుగా పోలీసులు భావిస్తుంటే Allu Arjun మాత్రం తనకి పోలీసులు ఇన్ఫార్మ్ చేయలేదు, తన నోటీసులో లేదు అని చెప్పిన తర్వాత పోలీసులు పూర్తి స్థాయిలో కూడా వీడియో రిలీజ్ చేసి ఆ వీడియోలో Allu Arjun సంబంధించిన మూమెంట్ అంటే సంధ్యా థియేటర్కి రావడము, ఆ సంధ్యా థియేటర్కి వచ్చేటప్పుడు అతడు రోడ్ షో మాదిరిగా అభివాదం చేస్తూ రావడము, అక్కడ నుండి సంధ్యా థియేటర్లోకి ఎంటర్ అయిన తర్వాత అప్పటి వరకు సంధ్యా థియేటర్ ప్రిమిసెస్ మొత్తం కూడా ప్రశాంతంగానే ఉన్నాయి. కానీ Allu Arjun వెహికల్ లోపలికి ఎంటర్ అయ్యే టైంకి అటు ప్రైవేట్ సెక్యూరిటీ కావచ్చు, బౌన్సర్లు కావచ్చు, మొత్తము అక్కడ క్రౌడ్ని ఈ క్రౌడ్ మీదకి ఒక్కసారిగా వెళ్ళేసరికి కొంతవరకు తొక్కిసలాటగా దారితీసింది అని చెప్పడంతో పాటు ముఖ్యంగా Allu Arjun ఈ విషయము సినిమా థియేటర్లో Allu Arjun సినిమా చూసేటప్పుడే పోలీసులు చెప్పినప్పటికి కూడా Allu Arjun నాకు తెలియదు అని చెప్పాడు. కానీ పోలీసులు మాత్రము పరిస్థితి చేదాటిపోయే అవకాశం ఉంది, లా అండ్ ఆర్డర్కి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది, మీరు ఖచ్చితంగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పినా కూడా Allu Arjun నేను సినిమా మొత్తం చూసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాతనే వెళ్తాను అంటూ పోలీసులకు ఆన్సర్ చేసినట్లు ఇప్పటికే హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు సెంట్రల్ జోన్ సంబంధించిన డీసీపీ వాళ్ళ జ్యూరిడిక్షన్లో ఉంటుంది థియేటర్ కాబట్టి సెంట్రల్ జోన్ డీసీపీ కూడా Allu Arjun సినిమా చూస్తున్న బాల్కనీకి సంబంధించి అందులో లోపలికి వెళ్తున్న సీసీ ఫుటేజ్, దాంతోపాటు Allu Arjun ని బయటికి తీసుకొస్తున్న సీసీ ఫుటేజ్ మొత్తం కూడా రిలీజ్ చేశారు. సో Allu Arjun చెప్పింది ఎక్కడ ఫెయిర్ గా లేదు, ఎక్కడ వాస్తవం కాదు అంటూ కూడా పోలీసులు ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇప్పటికే ఇచ్చారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఈరోజు క్వశ్చనింగ్ కూడా జరిగే అవకాశం ఉంది. ఆ పోలీసుల వద్ద ఇప్పటి వరకు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఏదైతే ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేయాలి అనుకున్నారో, ఇప్పటి వరకు ఎవిడెన్స్ ఏదైతే గ్యాదర్ చేశారో వాటన్నిటిని కూడా Allu Arjun ముందుంచి విచారించనున్నారు. సో Allu Arjun నివాసం వద్ద ఒక్కసారిగా పోలీసులు అలర్ట్ అయిన సిచ్యువేషన్. సో మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ని బట్టి మరి కాసేపట్లోనే within few minutes Allu Arjun బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. Allu Arjun Chikkadpally Police Station కి వెళ్ళనున్నాడు కాబట్టి మొత్తము ఈ Allu Arjun నివాసము, ఈ జూబ్లీ హిల్స్ సంబంధించిన పరిసర ప్రాంతాలు మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, లా అండ్ ఆర్డర్ కి ఎక్కడ విఘాతం ఏర్పడకుండా ఇటు లా అండ్ ఆర్డర్ పోలీసులు, టాస్క్ ఫోర్స్ టీమ్స్ తో పాటు ఇటు special platoons at the same time rope teams కూడా ప్రస్తుతము రంగంలోకి దిగిన సిచ్యువేషన్ చాలా క్లియర్ గా కనపడుతుంది. ఇక Allu Arjun నివాసం వద్ద ఎవరైనా అనుమానితులు ఎవరైనా ఉన్నా లేకపోతే తెలియని వ్యక్తులు ఎవరైనా ఉన్నా వాళ్ళందరినీ కూడా పంపించి వేస్తున్న సిచ్యువేషన్ ప్రస్తుతము Allu Arjun నివాసం వద్ద నెలకొంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాము. ఇటు లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు టాస్క్ ఫోర్స్ సంబంధించిన పోలీసులు కూడా Allu Arjun నివాసం వద్దకు చేసుకున్నారు. నేరుగా task force Hyderabad task force D C P Sudhindra కొన్ని సూచనలు కూడా వాళ్ళకి చేస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మొత్తము లా అండ్ ఆర్డర్కి ఎక్కడ విఘాతం ఏర్పడకుండా, లా అండ్ ఆర్డర్కి ఎక్కడ ప్రాబ్లమ్స్ తలెత్తకుండా మాత్రం పూర్తి స్థాయి చర్యలు పోలీసులు తీసుకున్నారు. ఇక ఇన్వెస్టిగేషన్ సంబంధించి అందులో భాగంగానే, ఎందుకంటే Allu Arjun ఆల్రెడీ బెయిల్ ఉంది, నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ హైకోర్టు మంజూరు చేసింది. కానీ బెయిల్ ఉన్నప్పటికి కూడా విచారణకు సహకరించాలి అనే ఒక షరతు కూడా ఆ బెయిల్ సంబంధించిన దాంట్లో ఉంది కాబట్టి సో పోలీసులు విచారణకు పిలుస్తున్నారు అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. At the same time Allu Arjun మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విధానము, ఆ ఫుటేజ్ కూడా ఆల్రెడీ పోలీసులు గ్యాదర్ చేశారు. పోలీసుల వద్ద ఉన్న ఎవిడెన్స్ తో పాటు పోలీసులు ఏదైతే పది నిమిషాల వీడియో రిలీజ్ చేశారో ఆ వీడియోతో పాటు Allu Arjun ప్రెస్ మీట్ సంబంధించి ఏం మాట్లాడాడు అనే దానిపైన రెండు సిమిలర్ గా కంపేర్ చేస్తూ Allu Arjun ఈరోజు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. సో Allu Arjun కూడా లీగల్ టీమ్ నుండి ఆల్రెడీ సజెషన్ తీసుకున్నాడు కాబట్టి నిన్న సుదీర్ఘంగా Allu Arjun లీగల్ టీమ్ తోటి ఆ మీటింగ్ ఏర్పాటు చేసుకుని పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉండబోతుంది, ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఈరోజు క్వశ్చనింగ్ ఏ విధంగా ఉంటుంది, ఆ క్వశ్చనింగ్ కి ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనే దానిపైన కూడా లీగల్ గా Allu Arjun ఆ సలహాలు తీసుకున్నాడు కాబట్టి సో పోలీసుల క్వశ్చనింగ్ సంబంధించి కావచ్చు, పోలీసులు ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేసి ఆ ఎవిడెన్స్ ని ముందుంచి Allu Arjun ని ప్రశ్నించేటప్పుడు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనే దానిపైన కూడా ఇప్పటికే Allu Arjun లీగల్ టీం అతనికి సజెస్ట్ చేసింది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు కూడా Allu Arjun నివాసంలో లీగల్ టీం తోటే మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రస్తుతం మరి కాసేపట్లో వెళ్ళనున్నాడు కాబట్టి దాని ముందు లీగల్ టీం తోటి చర్చించాలని భావించి ఇప్పుడు కూడా Allu Arjun నివాసంలో లీగల్ టీం తోటే చర్చలు జరుగుతున్నట్లు మనకు ఆఫ్ the record సమాచారం ఉంటుంది. సో ఓవరాల్ గా మరి కాసేపట్లోనే జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి Allu Arjun నివాసం నుండి స్టార్ట్ అయ్యి Chikkadpally పోలీస్ స్టేషన్ వెళ్ళనున్నాడు. సో Allu Arjun నివాసం వద్ద మాత్రం ఒక హైటెన్స్ వాతావరణంతో పాటు పోలీసులు ఎక్కడ లా అండ్ ఆర్డర్ విఘాతం ఏర్పడకుండా ఫ్యాన్స్ ఒక్కసారిగా వచ్చినా కూడా ఆ క్రౌడ్ అనేది ఇక్కడ ఉండకుండా అందరినీ పంపించి వేస్తున్న సిచ్యువేషన్. సో మరి కాసేపట్లోనే మనకంతున్న ఇన్ఫర్మేషన్ ని బట్టి Allu Arjun అతని లీగల్ టీం అందరూ కలిసి కూడా Chikkadpally పోలీస్ స్టేషన్ తన నివాసం నుండి స్టార్ట్ కానున్నారు. మాధురి.